ముందల సంతోషంగా ఉండాలి. సంతోషం లేకపోతే ఏది మనం సరిగా చేయలేం. సో ఆల్ ఆఫ్ అస్ లేగటమే, we should get up with a smiling face. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా just forget it, be happy. అందరం సంతోషంగా ఉండి then the day starts. మనం అనుకుంది మనం అచీవ్ అవుతాం. ముందర హ్యాపీగా ఉంటే దాని తర్వాత మనం అనుకునే whatever our vision is for the day will be completed. So I wish all of you all to get up with a smiling face and ప్రతిరోజు ఒక న్యూ ఇయర్ మనందరికీ. It is not just January 1st. Every year is a happy day for us. So thank you. And ఇంకొకటండి, రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళకి నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తర్వాత నేను ఒక్కటి నా జీవితంలో నేను మర్చిపోను, ఆ 53 రోజులు జనాలు ఎట్లా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం, మా కుటుంబం కోసం పోరాడారో, చాలా కష్టాలు పడ్డారు. మేము పడింది ఏం లేదు, మానసికంగా చాలా పడ్డాం. కానీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి కేసులు కానీ తన్నించుకుని కానీ ఆడవాళ్ళు ఏంటి, ముందర మన స్పెషల్ కృతజ్ఞతలు మహిళలకి, వాళ్ళకి జోహార్ అండి. వాళ్ళు నేను ఎప్పుడు వాళ్ళందరినీ నేను మర్చిపోను నా జీవితాంతం. అందరూ నాకు ఎప్పుడూ నా మనసులో ఉండిపోతారండి. Thank you very much. Thank you all once again అండి. ఏంటండి? Yeah, that's what. All over the ఇతర వరల్డ్లో నుంచి కూడా అందరు నుంచున్నారు మా కుటుంబం కోసం. నా కుటుంబం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం. వాళ్ళు మర్చిపోలేదు ఏం చేశారో వాళ్ళ జీవితాలకి, వాళ్ళ ఫ్యూచర్కి కూడా. Thank you అండి. Thanks a lot. Thank you.
Thank you very much, madam. Thank you very much, madam, for your valuable speech.
So, on behalf of NTR Trust, ma'am, I thank you very much for gracefully accepting our invitation to visit the trust and bless everyone here. Your presence has really electrified the entire atmosphere. You can see all of them are so cheerful. The year beginning, చాలా మంచి నోట్ మీద మనం మొదలుపెట్టాము. ఈ సంవత్సరంలో మనం కంపల్సరీగా, తప్పనిసరిగా we are going to achieve greater heights, will grow much more stronger, and we will work much harder in both the Telugu speaking states. Madam has made it very clear to us how to go about it. Honesty, integrity and dedication తో పనిచేయాలని చెప్పి మేడం మా ట్రస్ట్ వాళ్ళకి ఎప్పుడు చెప్తా ఉంటారు. మేడం, మీరు చెప్పిన విధంగానే ట్రస్ట్ ఇంకా మేము ఈ సంవత్సరం ముందుకు తీసుకెళ్తాం. Thank you very much once again, ma'am, for coming, and wish you all a very, very happy new year. Thank you, ma'am.
Thank you, sir. Thanks for your valuable speech.
అందరికీ నమస్కారం. భువనేశ్వరి గారు సామాన్యురాలు కాదు. తెలుగుదేశం ప్రజలందరినీ ప్రగతి బాటలో నడవాలని, ఏది నిజం గెలవాలని ఆమె.